హాయ్ అండి, welcome back to our channel lathavlogs. అందరూ ఎలా ఉన్నారండి? చాలా డేస్ అయిపోయింది కదా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి. ఈరోజు అయితే మేము నెందలూరులో ఉన్న సోమనాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. స్వామివారి కళ్యాణం జరుగుతుంది, చూడ్డానికైతే వచ్చామండి. ఏదైనా అదృష్టం ఉండాలి అంటారు కదా, కళ్యాణం చూడటానికైనా స్వామివారి ప్రసాదం దొరకటానికైనా. ఈరోజు అయితే మేము ఇంకా కళ్యాణానికి వచ్చామండి. కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ హారతి ఇస్తున్నారు, మీరు కూడా తీసేసుకోండి. ఇంకా కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. కానీ దగ్గరకు వెళ్ళి చూడలేకైతే ఉన్నామండి. చాలా జనం ఉన్నారు, అసలు దగ్గరకు వెళ్ళటానికి కూడా కుదరలేదు. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం అయినా చేసుకుందామని అక్కడ కూడా ఫుల్ జనం ఉన్నారండి. ఇంకా సరే గజస్తంభం దగ్గర అయితే టెంకాయ కొట్టామండి. ఈవినింగ్ అయినా వచ్చి మళ్ళీ దర్శనం చేసుకుందాము అని. ఇప్పటికే టైం అయితే 2:33 అవుతుందండి. ఇంకా సరే మళ్ళీ ఈవినింగ్ అయినా వచ్చి దర్శనం చేసుకుందామని అయితే ఇక్కడ టెంకాయ కొట్టేసి ఇంకా స్వామివారి కాడే అన్నప్రసాదం అయితే పెడుతున్నారండి. వెళ్ళి ప్రసాదం కొంచెం తినేసి ఇంకా స్వామివారికి దండం పెట్టుకొని ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. అవును, ఇంతకు మీరు ఎంతమందికి టెంపుల్ తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇదైతే నేను చాలా బాగా నమ్ముతాను, ఎందుకంటే చాలాసార్లు నాకు నెరవేరి ఇక్కడికి వచ్చి 108 ప్రదక్షిణలు కూడా చేశాను. ఇంతకు మీలో ఎంతమంది ఇలా మొక్కు తీర్చుకున్నారో కామెంట్ చేసేయండి.